దేవుడు మనకిచ్చినటువంటి జీవితం అద్భుతంగా ఉండాలి అంటే, దేవుడు మనకిచ్చిన పనిలో ఉద్యోగం చేస్తున్నారా, ఆ ఉద్యోగాన్ని మీరు అద్భుతంగా చేయాలంటే, చదువుకుంటున్నారా, అద్భుతంగా చదువుకోవాలంటే, సేవ చేస్తున్నారా, అద్భుతంగా సేవ చేయాలంటే, సంఘాన్ని నడిపిస్తున్నారా, అద్భుతంగా సంఘాన్ని నడిపించాలంటే, వ్యాపారం చేస్తున్నారా, మీ వ్యాపారం అద్భుతంగా కొనసాగాలి అంటే, వ్యవసాయం చేస్తున్నారా, పాడి పంటలు కలిగి ఉన్నారా, మీ పాడి పంటలు, మీ వ్యవసాయం, మీ వృత్తి అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే యోషియా ఫార్ములా నేర్పిస్తున్నాడు. ఎవరైనా సరే అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు. వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసేది ఏదైనా సరే అద్భుతమైన ఫలితాలు పొందుకోవచ్చు. ఎలా అని అంటే యవ్వన ప్రాయం పరిశుద్ధంగా ఉండాలి. ఏ ప్రాయం? యవ్వన ప్రాయం పరిశుద్ధంగా ఉండాలి. అందుకే మొదటిగా పరిశుద్ధ యవ్వనం.